వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 26, 27, 28 తేదీలలో ఒకేసారి 3 అదృష్టాలైతే దక్కబోతున్నాయండి. ఇక మీదట మీరు నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. మిస్ చేస్తే నిజంగా మీరే నష్టపోతారనమాట. ఎందుకు ఇలా చెప్తున్నా అంటే వృశ్చిక రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. జ్యోతిష్యులను సంప్రదించి మరీ మీకు అంటే చాలా వివరంగా వివరించాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో తీయబడిందనమాట. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే వచ్చే అదృష్టాలను ఎలా దక్కించుకోవాలో తెలియక మిస్ అయిపోతారు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా జరగాలి అంటే వెంటనే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వృశ్చిక రాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. వృశ్చిక రాశి వారిని మనం వ్యక్తిగతంగా ఇప్పుడు గత కొంతకాలం నుంచి గమనించుకున్నట్లయితే కనుక కొన్ని విషయాల గురించి వీరు కాస్త మనోవేదన చెందుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అవి ఏ విషయాలు అంటే కనుక ముఖ్యంగా ఒకటి ఆరోగ్యానికి సంబంధించిన విషయం అయితే, రెండవది డబ్బుకు సంబంధించిన విషయం. ఈ రెండు విషయాల మధ్య ఈ రెండింటినీ కూడా ఎలా మేనేజ్ చేయాలి, ఎలా కవర్ చేసుకోవాలి అని అర్థం కాక చాలా ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు. ఇలా ఇవి ఒక ఎత్తు అయితే మరొక వైపు కుటుంబ సమస్యలు కూడా కొన్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఆర్థికంగా కొన్ని సమస్యలతోటి సతమతమైపోతూ ఒక గందరగోళమైన స్థితిలో, ఒక అయోమయమయ స్థితిలో ఉన్నారు అని కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారి గురించి మనం ఇప్పుడు చెప్పొచ్చు. ముఖ్యంగా వీరు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. ఎదుటి వారికి నష్టం చేసే బుద్ధి కానీ, ఎదుటి వారికి ద్రోహం చేయాలి, అన్యాయం చేయాలి అనుకునే బుద్ధి కానీ వీరికి అస్సలు ఉండవన్నమాట. నా పనేంటో నేను చూసుకున్నానా, నా పని నుంచి నేను అక్కడి నుంచి పక్కకు వచ్చేసానా అన్నట్లుగానే ఉంటారే తప్ప ఎదుటి వారి విషయాలలో ఎక్కువగా జోక్యం చేసుకుంటూ ఉండడం, ఎదుటి వారికి ఉచిత సలహాలు ఇవ్వడం అటువంటివి చేయరు. వృశ్చిక రాశి వారు నిజానికి చెప్పాలి అంటే చాలా అంటే చాలా తెలివైన వారనమాట. వీరు ఏదైనా కానీ ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ఆ నిర్ణయం గురించి 10 సార్లు ఆలోచించుకుంటారు. ఇది కరెక్టా కాదా, ఇది చేస్తే ఏదన్నా మనకేదన్నా నష్టం వస్తుందా, లేదంటే ఇది చేయడం వల్ల లాభం వస్తుందా అని చెప్పి ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని ఒక పనిలోకి దిగుతారు అని చెప్పొచ్చు. ముఖ్యంగా వీరు ఈ మధ్య చేస్తున్న పనులలో కష్టమే తప్ప ప్రతిఫలం అనేది అంతగా దక్కడం లేదు. అయ్యో నేను ఇంత కష్టపడుతున్నానే, నాకు ప్రతిఫలం రావట్లేదే, ఆశించినంత రావట్లేదే అని చెప్పి చాలా వరకు కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ వీరికి వీరే మనసుకి సర్ది చెప్పుకుంటూ ఉన్నారు. ఏం చేస్తాం, భగవంతుడు ఇంతవరకే ఇచ్చారు, ఇంతవరకే తృప్తి పడాలి, అనవసరంగా ఆశపడకూడదు అని చెప్పి అనుకుంటూనే మళ్ళీ దాని గురించి బాధపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా కూడా ఒకే ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి వృశ్చిక రాశి వారు. ఏంటి అంటే కనుక మనం కొండంత కష్టపడినా కూడా మనకి ఆవగింజంత అదృష్టం తోడవ్వాలి. అలా ఆవగింజంత అదృష్టం అనేది తోడైనప్పుడు మాత్రమే మనం చేస్తున్న పనులలో మనకి విజయం అనేది కనిపిస్తుంది. కష్టే ఫలి అన్నమాట వాస్తవమే, కానీ కష్టే ఫలి అన్నట్లుగానే అదృష్టం కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆ విషయం కూడా మీరు నమ్మి తీరాలి. మరి అదృష్టం ఎలా వస్తుంది అంటే కనుక భగవంతుని యొక్క ఆశీర్వాదం. భగవంతుని యొక్క ఆశీర్వాదం మనకి ఎలా వస్తుంది అంటే మనం చేస్తున్న మంచి కర్మల వల్ల మనకి వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న కష్టాలు కానీ, బాధలు కానీ, సమస్యలు కానీ ఇప్పుడు ఈ క్షణానివి ఈ జీవితంలో చేసినవి కాదు, గత జన్మలో చేసిన కొన్ని పాపాల ఫలితాన్ని ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులు చేసిన పాప కర్మలు కూడా కొన్ని అనుభవిస్తూ ఉన్నారనమాట. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అవుతుంది. ఇప్పుడు నిప్పు ఉందనుకోండి, చిన్నపిల్ల పట్టుకున్నా కాలుతుంది, పెద్దోళ్ళు పట్టుకున్నా కాలుతుంది. అయ్యో చిన్నపిల్ల కాలకూడదు అని చెప్పి నిప్పు అనుకుంటుందా? లేదు కదా. అలాగే తప్పు తప్పే, అది తెలిసి చేసినా కూడా తప్పే అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరి ఈ కర్మల నుంచి ఎలా బయటపడాలి అంటే భగవంతుడు మనకి దారి చూపించారు. ఎన్నో రూపాలలో కర్మల నుంచి మనం బయటపడవచ్చు. అయితే దానికోసం మనం చేయవలసినవి కొన్ని ఉన్నాయన్నమాట. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఫస్ట్ ఆరోగ్యాన్ని చూసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే అతి ఆలోచన, ఓవర్ థింకింగ్ అనేది మీకు ఈ మధ్య ఎక్కువైపోతుంది. చిన్నదానికి టెన్షన్ పడిపోతున్నారు, పెద్ద పెద్ద దానికి టెన్షన్ పడిపోతున్నారు. చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చినా అమ్మో నాకేమైపోతుందో అని చెప్పి కంగారు పడిపోతున్నారు. దానికి కూడా ఒక కారణం ఉంది. ఇప్పుడున్న ప్రజలలో అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతూ ఉండడం వల్ల మీకు వారిని చూసి భయం వేస్తుంది. అది మానవ సహజం. కానీ ఆ యొక్క మానవ సహజాన్ని కూడా మార్చుకునే మనలో ధైర్యం అనేది ఉండాలన్నమాట. కాబట్టి చిన్న చిన్న వాటికి టెన్షన్ పడకండి. మనం టెన్షన్ పడితే మనకు వచ్చిన ప్రాబ్లం పెద్దదవుతుంది కానీ తగ్గదు. కాబట్టి ఓవర్ థింకింగ్ అనేది ఎప్పుడూ కూడా మనిషికి ఉండకూడదు. ఆ ఓవర్ థింకింగ్ అనేది మనకి ఆ యొక్క ఆలోచన అంతవరకే ఆగిపోతుంది అనుకుంటే పొరపాటే. మన శరీరంలో ఉండే ప్రతి అవయవం మీద కూడా అది పనిచేస్తుందన్నమాట. కాబట్టి పెద్దలు చెప్తారు, అతిగా ఆలోచించకురా ముతకనాయాలా అని చెప్పి. కాబట్టి అతిగా ఆలోచించకూడదు ఎప్పుడూ కూడా. ఏది జరగాలంటే అది జరుగుతుంది, ఏది ఎంతవరకు ప్రాప్తమో అంతవరకు దక్కుతుంది. ఈ భూమి మీద మన జీవితం, మన బ్రతుకులే మనకి, మన ప్రాణమే శాశ్వతం కాదు. డబ్బుదే ఉంది చెప్పండి. ఆరోగ్యం బాగుండాలి తప్ప డబ్బు ఎంతైనా సంపాదించుకోవచ్చు. నిజమా కాదా? నిజము అయితే అక్క 100% నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఆ టెన్షన్స్ పక్కన పెట్టండి. ఒక తెల్లటి కాగితం లాగా మీ మైండ్ ఉండాలి. ఎప్పుడు కూడా ఆలోచనలతోటి ఒక దారాన్ని అటు ఇటు అటు ఇటు మెలేస్తే అలా చిక్కు చిక్కుగా తయారవుతుంది దారం. అలా మీ మైండ్లో కూడా ఆలోచనలు చిక్కు చిక్కుగా ఉన్నాయన్నమాట. ఈ చిక్కు చిక్కు ఆలోచనలన్నీ తీసేయాలంటే ముందు ప్రశాంతత కావాలి. కాస్త ఈ ప్రశాంతతను సంపాదించుకోవడం కోసం ధ్యానం చేయడం, మెడిటేషన్ చేయడం, కాస్త రోజు ఒక అర్ధగంట సేపు వాకింగ్ చేయడమో, యోగా చేసుకోవడమో, మీకు సంతోషాన్ని కలిగించే వారితో మాట్లాడటము, మీరు నవ్వే విధంగా ఉండే వారితోటి మీరు మాట్లాడుతూ ఉండటం, ఇలా చేస్తూ ఉండాలన్నమాట. అంతేకాకుండా ముఖ్యంగా వృశ్చిక రాశి వారు టైంకి తినాలి, టైంకి నిద్రపోవాలి. నిద్ర మీకు చాలా తక్కువైపోయింది కాబట్టి నిద్ర కూడా చక్కగా టైంకి పడుకొని కనీసం 7 గంటలైనా 8 గంటలైనా నిద్రపోయే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ యొక్క తినే ఆహార పదార్థాలు కూడా ఆయిల్ ఫుడ్ కాకుండా, నూనె పదార్థాలు కాకుండా, బయట ఫుడ్ కాకుండా ఇంట్లో చక్కగా వండిన కూరగాయలు, మంచిగా అన్నము, మంచిగా టిఫిను, కాయలు, ఇక పచ్చి కూరగాయలు ఉంటాయి కదా, బీట్రూట్, క్యారెట్, వీటన్నిటిని సలాడ్ లాగా చేసుకును, జ్యూస్ రూపంలో చేసుకును, ఇలా మంచి ఆహారాన్ని తినే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. మిమ్మల్ని మీరు మొదట ప్రేమించుకోవాలి, మిమ్మల్ని మీరు మొదట కేర్ చేసుకోవాలి, తర్వాత డబ్బు గురించి ఆలోచించుకోవాలి. అర్థమైంది కదా? ఈ చిన్న మాట గుర్తుంచుకోండి. ఇంకా వృశ్చిక రాశి వారికి కలగబోయే ఈ యొక్క 3 అదృష్టాలు ఏంటి అంటే కనుక, ఈ అదృష్టాలు విన్న తర్వాత నిజంగా ఎగురి గంతేస్తారు. దక్కించుకోవాలంటే అదృష్టం కూడా కావాలండి. ఎందుకంటే ఇలా చెప్తున్నాను అంటే, మొదటిది మీకు వృత్తికి సంబంధించి మంచి ధనలాభం అయితే రాబోతుందన్నమాట. అంటే మీరు కష్టపడుతున్నారు కాదు అనట్లేదు, కానీ ఆ యొక్క కష్టాన్ని కొంచెం డిఫరెంట్గా ఇప్పుడు అప్డేట్ అవుతున్న జనరేషన్ బట్టి మీ యొక్క ఈ పద్ధతిని మీరు ఎందులో అయితే ఉన్నారో, ఏ ఫీల్డ్లో అయితే ఉన్నారో అందులో కొంచెం కొత్త ధనాన్ని క్రియేట్ చేయండి. ఆ కొత్త ధనాన్ని క్రియేట్ చేయడం వల్ల దాని కారణంగా మీకు అధిక లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ధనలక్ష్మి మీ దగ్గరికి రావాలి అని చెప్పి కోరుకుంటుంది. అలా లక్ష్మీదేవి రావాలి అనుకున్నప్పుడు తలుపు తీసి ఆహ్వానించాలి.
ఆహ్వానించాలి అంటే దానికి తగ్గట్లుగా మీరు ఏం చెయ్యాలి అనేది ఆలోచించుకోండి. కానీ వృత్తిపరంగా మీకు 100% కలిసి వస్తుంది, గుర్తుంచుకోండి. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక కుటుంబంలో సమస్యలు అనేవి చాలా వరకు కూడా తీరిపోబోతున్నాయి. కుటుంబంలో ఇప్పటి వరకు కొన్ని మానసికమైన ఒత్తిడులు, పిల్లలకి కొన్ని అనారోగ్య సమస్యలు, సరిగా భార్యాభర్తల మధ్య ఈ యొక్క నిలకడ లేకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా క్లియర్ అవ్వబోతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని, బయట ఉన్న ఆ యొక్క ఎమోషన్స్ అన్నింటినీ కూడా ఇంట్లోకి తీసుకొచ్చి పిల్లల మీద రుద్దటం, భార్య మీద రుద్దటం, ఇటు ఆడవాళ్ళైనా కానీ ఎక్కువ స్ట్రెస్ ఎక్కువైపోయి ఒంట్లో ఓపిక లేక ఎక్కువగా అరిచేసేయటం, వీటన్నింటి వల్ల చాలా నష్టాలు పొందారు ఇప్పటి వరకు. కానీ మీలో మీరే ఒక రియలైజేషన్కు రాబోతున్నారు ఇప్పుడు. లేదు, కరెక్ట్ కాదు, ఇలా ఉండకూడదు, నేను ప్రశాంతంగా ఉండాలి, శాంతంగా ఉండాలి, ఏదైనా కూడా ప్రశాంతంగా ఉంటేనే సాధించగలుగుతాము అని ఒక మంచి ఆలోచనకైతే వచ్చారు. ఇది నిజంగా మీలో గొప్ప మార్పు, గొప్ప అదృష్టం అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇది మీకు ఈ మార్పు రావడం ఒక అదృష్టంగా భావించి దీన్నే కంటిన్యూ చేయండి. దీనివల్ల మీకు తెలియకుండానే ఎన్నో రకాలైన లాభాలు జరుగుతాయి. కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, హ్యాపీగా ఉంటారు. మీరు అర్థం చేసుకోండి. ఇక తర్వాత మూడవ అదృష్టం ఏంటి అంటే కనుక ఆరోగ్యం మీకు సహకరించబోతుంది. ఇప్పటి వరకు కొంచెం యాంగ్జైటీ, కోపం, ఆవేశం, అంతేకాకుండా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కాళ్ళ నొప్పులు, కీళ్ళ వాతము, ఆడవాళ్ళలో అయితే థైరాయిడ్ ప్రాబ్లము, మంత్లీ పీరియడ్స్ రాకపోవడము, సరిగ్గా అన్నం తిన్నది జీర్ణం అవ్వకపోవడం, కొంచెం మలబద్ధకం, ఇటువంటి సమస్యలతోటి చాలా వరకు కూడా సఫర్ అవుతున్నారు వృశ్చిక రాశి వారు. కాబట్టి ఈ యొక్క సమస్యలన్నింటి నుంచి కూడా మీరు బయటపడబోతున్నారు. మీరు ఎప్పుడైతే పీస్ ఆఫ్ మైండ్ అంటే ఒక రకమైన ప్రశాంతకరమైన వాతావరణంలోకి వెళ్ళబోతున్నారో, మిమ్మల్ని మీరు రియలైజ్ చేసుకోబోతున్నారో, ఇంట్లో గొడవలు అనేవి తగ్గించుకోబోతున్నారో, కోపం ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోబోతున్నారో, ఆటోమేటిక్గా మీకు ఆరోగ్యం కూడా అనుకూలించబోతుంది. మన యొక్క ప్రశాంతతే మన యొక్క శరీరాన్ని మంచిగా నిలకడగా ఉంచుతుంది. ఈ విషయం అయితే ఖచ్చితంగా అదృష్టమే. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మన పెద్దలు ఈ మాట ఎందుకు చెప్పారు చెప్పండి? ఆరోగ్యం లేకుండా ఏదన్నా సాధించగలుగుతామా చెప్పండి? చిన్న తలనొప్పి వస్తేనే మంచం మీద పడుకొని లెగవలేము, ఏ పని చేయలేము. కాళ్ళు నొప్పులు వస్తే ఇష్టమైన చోటుకి వెళ్ళలేము, చేతులు నొప్పులు వస్తే సరిగ్గా మంచి పనిగా చేయలేము, ఏ పని కూడా చేయలేము, కనీసం గిన్నెలు కూడా కడుక్కోలేము ఆడవాళ్ళమైతే. మగవాళ్ళు అయితే ఇంకా అదే ఇక మనసులో నాకు చేయి నొప్పిగా ఉంది, నాకు చేయి నొప్పిగా ఉంది అని చెప్పి ఆ మనసులో అదొక గిలి పడుతూ ఉంటుంది. ఇలా ఏ సమస్య చిన్నదైనా పెద్దదైనా కానీ మనిషి శరీరానికి నొప్పి మహా బాధిస్తుందండి. కాబట్టి ఈ యొక్క ఆరోగ్యం అనుకూలించడం అనేది నిజంగా చాలా చాలా పెద్ద అదృష్టం అనమాట. ఈ యొక్క 3 అదృష్టాలు కూడా మీరు నవంబర్ మొదటి వారం నుంచి అయితే ఖచ్చితంగా పొందుతారనమాట. ముఖ్యంగా ఈ యొక్క అక్టోబర్ నెలాఖరు ఇప్పుడు మనకు ఉంది కాబట్టి ఈ అక్టోబర్ నుంచి చాలా చాలా హ్యాపీగా ఉండే ప్రయత్నం చేయండి. సంతోషమే సగం బలం. అదృష్టం దక్కించుకోవడం మీ చేతుల్లోనే ఉంది. దేన్ని చూసి కంగారు పడవద్దు. ఇవాళ ఒకటి మీ చేతి నుంచి వెళ్ళిపోయింది, ఒకటి మీకు దక్కలేదు అంటే దానికోసమే ఆలోచించి మనసుని పాడు చేసుకోవద్దు. ఎవరి కోసం కూడా మొహమాట పడవద్దు. అందరితో కూడా సరే సరే అని చెప్పి చెప్పుకుంటా వెళ్ళొద్దు. ఎందుకంటే మీ యొక్క బంధువులలోనే మీకు శత్రువులు అనేవారు ఉన్నారనమాట. మీరు ఎదుగుతున్నా, హ్యాపీగా ఉంటున్నా, ఒక రూపాయి సంపాదించుకుంటున్నా మిమ్మల్ని చూసి ఓర్వలేక ఏడుస్తూ ఉన్నారు. వారి ఏడుపుల వల్ల కూడా మీకు కాస్తంత నరదిష్టి వల్ల కూడా మీకు కుటుంబంలో ఇటువంటి సమస్యలు వస్తున్నాయి, ఆరోగ్యంలో కూడా సమస్యలు వస్తూ ఉన్నాయి. కాబట్టి వీటన్నింటి నుంచి కూడా మీరు హ్యాపీగా ఉండాలి అంటే కనుక మెయిన్లీ కూడా ఈ యొక్క నరదిష్టి కూడా మీకు దూరం అవ్వాలి. దానికోసం ఏం చేస్తారు అంటే ప్రతి ఆదివారం కూడా ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండండి. లేదు ప్రతి వారం మేము యాడ్ తిప్పేసుకుంటాం అనుకుంటే కనుక నెలలో ఒక అమావాస్య రోజైనా ఎర్రనీళ్ళు తిప్పి వేసుకోండి. ప్రతి నెల కూడా ఇంటికి ఒక పచ్చి నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయ నిలువుగా కోసి ఒకదానికి పసుపు రాసి ఒకదానికి కుంకుమ రాసి గడపకి రెండు పక్కలా పెట్టి రెండు వైపులా అంటే రెండు నిమ్మ బద్దల మీద హారతి బిళ్ళ పెట్టి హారతి బిళ్ళను వెలిగించండి. దీనివల్ల ఏమవుతుంది అంటే ఇంట్లో ఉండే చెడు నరదిష్టి, నరఘోష, మన కాళ్ళ వెంట వచ్చిన చెడు శక్తులు ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి ఇల్లంతా కూడా మనకి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుందన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు మనకి కార్తీక మాసం వచ్చింది. ఈ యొక్క కార్తీక మాసంలో మీకున్న దోషాలు, పాపాలు, కర్మలు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే కనీసం ఒక 5గురికి భోజనం పెట్టండి. ఎలా భోజనం పెడతారు అనేది మీ ఇష్టం అది. ఎందుకంటే చాలామంది బయట ఇప్పుడు మనకి ఫుట్పాత్ల మీద చాలా భిక్షాటం చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళకి ఏంటంటే ఒక 500 పెట్టి ఒక 5 ప్యాకెట్లు భోజనం ప్యాకెట్లు తీసుకోండి. అది బిర్యానీలు, చికెన్లు, దమ్ములు కాదు, నార్మల్ వైట్ రైస్ తీసుకోండి. పప్పు, నెయ్యి, కాస్త ఒక పెరుగు ప్యాకెట్ తీసుకొని ఆకలితో ఉన్న వారికి ఇవ్వండి. ఎందుకంటే అన్ని దానాలలో కల్లా అన్నదానం మిన్న. బంగారం ఇస్తే ఇంకా రావాలి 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 అనుకుంటారు. అదే వెండిస్తే కావాలి కావాలి కావాలంటారు. ఒక అన్నం ఒక్కటే కడుపు నిండిన తర్వాత ఇంకా చాలు అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తారు. తిన్న వాళ్ళు మనల్ని దీవిస్తారనమాట. దీనివల్ల చాలా కర్మలు పోతాయి. ముఖ్యంగా కార్తీక మాసంలో పెట్టే భోజనానికి చాలా ప్రతిఫలం ఉంటుందన్నమాట. మీకున్న ఏలినాటి శని దోషాలు, గ్రహ దోషాలు, మీకు వచ్చిన అనారోగ్య సమస్యలు వీటన్నింటినీ కూడా తొలగించుకోవడం కోసం ఒక కార్తీక సోమవారం రోజు కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలతోటి అభిషేకం చేసి అక్కడ దీపాన్ని వెలిగించిరండి. ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకున్న కర్మలు అనేవి చాలా వరకు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా నాగమయ్యకు పాలు పోసే ప్రయత్నం చేయండి. దీనివల్ల భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయి. ఏమీ లేదండి, మనం చేసుకునే ఈ చిన్న చిన్న పనులు మనసుకి ఆనందాన్ని కలిగించడంతో పాటు మనం ఏవో తెలుసో తెలియకో చేసిన పాపాలను కూడా తొలగించి మనం ఇక నుంచి మంచిగా ఉండటం వల్ల మనకంతా కూడా పాజిటివ్గానే జరుగుతుందన్నమాట. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే కొంచెం టెన్షన్ పడతారు. టెన్షన్ పడకండి, హ్యాపీగా స్మూత్గా చేసుకుంటూ వెళ్ళండి. పనులు అవే జరిగిపోతూ ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు అనేవి జరగవు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. కుటుంబ పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఓవరాల్గా అయితే ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఈ 3 రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంది. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సంతానం కోసం ఎదురు చూసే వారికి కొంచెం ఆలస్యం అవుతుంది. ఒక సంవత్సరం అలా ఆలస్యం అవ్వచ్చు. ఈ సంవత్సరం పాటు మీరు చేసే ప్రయత్నం మీరు చేయాలి. మంచిగా మెడిసిన్ వాడటం, మంచి డైట్ తీసుకోవడం, మంచి ఎక్సర్సైజ్ చేసుకోవడం, కాస్త బాడీ వెయిట్ని తగ్గించుకోవడం, ఇటువంటివి చేయడం వల్ల ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అయితే కలుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. అర్థమైంది కదండి. మరి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఈశ్వరుని అనుగ్రహం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ యొక్క స్నేహితులలో కానీ ఫ్యామిలీలో కానీ వృశ్చిక రాశి వారు ఉంటే వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.